శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం పైకివలస జంక్షన్ పరిధిలో జరిగిన భారీ రోడ్డు ప్రమాదం జరిగింది. శ్రీకాకుళం వెళ్తున్న ఫోర్ వీలర్ కారు గుడ్ల పైడ్రాజు గుడ్ల శైలజ శ్రీకాకుళం వెళుతుండగా కారు అదుపు తప్పి డివైడర్ బయటకు వచ్చి కోటబొమ్మాలి నుంచి టెక్కలి ప్రైమరీ స్కూల్కి వెళ్తున్న కిల్లి త్రివేణి స్కూటీ మీద వెళ్తుండగా ఆ కారు ఢీకొని డివైడర్కు తల తగలడం వల్ల అక్కడక్కడ మరణించింది. ఆమెకు ఇద్దరు కుమార్తెలు. త్రివేణి భర్త శివకుమార్ రికవరీ ఏజెంట్గా ఇండస్ బ్యాంకులో పనిచేస్తున్నారు. వి సత్యనారాయణ ఎస్ఐ గారు సేవ పంచనామా నిమిత్తం స్వగ్రాహాము పంపించారు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
కంచిలి.
ఎంత స్పీడ్లో వస్తున్నారు మేము?
70.
అండి?
70.
70 స్పీడ్లో వస్తున్నారా? మీ పేరు?
పైడిరాజు.
పేటరాజు. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
కంచిలి నుంచి గల్లవలస వెళ్తాం.
గల్లవలస వెళ్తున్నారా?
గల్లవలస.
గల్లవలస. మీరు ఎంతమంది వెళ్తున్నారు?
ఇద్దరు.
మరి అవతల రోడ్డు నుంచి ఇవతల రోడ్డుకి ఎలా వచ్చింది బండి?
నా ముందు లారీ ఏదో వస్తుంది.
ముందు నుంచి?
నా ముందు నుంచి లారీ వెళ్తున్నా, తను సడన్గా స్లో చేసేయడం వల్ల నేను సైడ్ తీసుకోబోయి
బండి అదుపు తప్పి అవతల రోడ్డు నుంచి అవతల రోడ్డుకి వచ్చిందన్నమాట.
అదుపు వచ్చింది.
అప్పుడు ఇవతల నుంచి ఒక ఆవిడ వస్తుంది, వాడికి
ఏం జరిగిందో కూడా నాకు తెలియదు.
మీకు తెలియదు. మీ పేరునా?
పైడిరాజు అండి.
పైడిరాజు. ఇంటి పేరు?
గుడ్ల.
గొడ్ల పైడిరాజు.
మీ పేరమ్మా?
శైలజ.
ఆ?
శైలజ.
శైలజ. మీకు ఇబ్బందిగా ఉందా?
కొంచెం.
నడుము ప్రాబ్లం వచ్చింది.
అక్కడ కన్సల్ట్ చేస్తే.